journalist YSR ఇతను ఏం మాట్లాడుతాడు ఒకసారి మనం చూద్దామండి.
హలో నమస్తే. సుధా మాధవి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకురాలు, రైల్వే కోడూరు నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం.
సుధామాధురి తెలుగుదేశానికి చెందిన నాయకురాలు, ఎస్సీ నియోజకవర్గం, రైల్వే కోడూరు అన్నాడు మనోడు. అంటే ఇప్పుడు మొన్న 7 కోట్లు ఇచ్చానని చెప్పి ఆరోపణ చేశారు కదండి ఒక మహిళ, వారిని ఈయన ఏమంటాడంటే తెలుగుదేశం పార్టీ నాయకురాలు అంటున్నాడు. ఇప్పుడు అయితే నేను కొడాలి నానిని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటాను, ఒప్పుకుంటారా? వల్లభనేని వంశీని తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటాను, ఒప్పుకుంటారా? బొత్స సత్యనారాయణ గారిని కాంగ్రెస్ పార్టీ నాయకుడు అంటాను, ఒప్పుకుంటారా? అంతెందుకని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ కదా అతను, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ఇందిరా కాంగ్రెస్ లీడర్ అంటాను, కుదురుతుందా? ఎందుకు కుదరదు? ఎందుకంటే వాళ్ళు ఒకప్పుడు పనిచేసి ఉండొచ్చు ఆ పార్టీలో, కానీ తర్వాత క్రమంలో వాళ్ళు ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నారు. టీడీపీ నుంచి లైఫ్ తీసుకున్న కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ వాళ్ళు ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షుడు స్థాయి చేసిన నాయకుడు బొత్స సత్యనారాయణ గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు అనే దాన్ని బట్టి మనం ఒక నాయకుడిని గుర్తించాలి. కానీ గతంలో ఏ పార్టీలో ఉన్నాడు అనేది ఎలా గుర్తించారు అసలు? నేను ఆడెవడో సూట్ సైతాన్ గాడు ఒకడు ఉన్నాడు, సూట్ వేసుకుని వచ్చేస్తారు సైతాన్ కళ్ళు వేసుకుని. ఆ సూట్ సైతాన్ గాడు కూడా ఈ సుధామాధురి గారిని పక్కన కూర్చోబెట్టుకుని తెలుగుదేశం లీడర్ ఈమె అని చెప్పడం మనం చూసాం ఆల్రెడీ. అది ఉందండి ఆ వీడియో, ఒకసారి ఉండండి. తెలుగుదేశం పార్టీ నాయకురాలని పక్కన కూర్చోబెట్టుకుని వాడు ప్రెస్ మీట్ కూడా పెట్టాడు, మనం చూపించాం కదా. ఒకసారి ఉండండి చూపిస్తాను, ఇది వీడియోలో ఉంటుంది అనుకుంటా కదండి. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. చెప్పాలనుకుంటుంది అంటే దాని అర్థం ఏంటండి?
అందరికి నా నమస్కారం. నా బాధ.
ఒకసారి నీకు ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఆ తర్వాత మీరు నిజం చెప్పినా నమ్మరు. రెండు చెప్తున్నాను నేను, ఇప్పుడు చేతులు పెట్టి ఉండొచ్చు, ఇప్పుడు నా ఉద్దేశం కాదండి.
బాధ్యత అయితే నాకుంది కాబట్టి ఈరోజు నేను మరణం తప్ప ఇంకో ఏం మార్గం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ బాధిత మహిళ పట్ల నుంచోవాల్సినటువంటి బాధ్యత అయితే నాకుంది కాబట్టి ఈరోజు నేను.
విన్నారు కదండి, ఈ సూట్ సైతాన్ గాడు ఆవిడ పక్కన కూర్చోబెట్టుకుని ఆవిడ తెలుగుదేశం పార్టీ నాయకురాలు అని పరిచయం చేశాడు. ఇప్పుడు ఈ journalist YSR ఎక్కడున్నారు స్వామి మీరు? ఈ జర్నలిస్ట్ వైఎస్ఆర్ కూడా ఏమంటాడంటే ఆవిడ తెలుగుదేశం పార్టీ నాయకురాలు అంటున్నాడు. ఎందుకు ఆవిడ ఏ పార్టీ నాయకురాలు ఫస్ట్ అది క్లారిటీ ఇద్దారండి.
ఒకసారి ఈ ఫోటో చూడండి. సూట్ సైతాన్ ఇక్కడ సూట్ వేసుకోలేదు, మామూలు బట్టలు వేసుకుని ఉన్నాడు. సైతాన్ ఇగో బీఫామ్ ఇస్తుంది ఆవిడికి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇక్కడైతే ఏకంగా ప్రచారానికి తిరిగినట్టున్నారు, ప్రచార రథం మీద నిలబడి ఉన్నారు వీళ్ళిద్దరు, సుధామాధురి గారు, ఈ సూట్ సైతాను. మీకు ఇంకో ఫోటో చూపిస్తాను రండి. ఇదిగో జై భీమరావు పార్టీ తరఫున ఆవిడ పోటీ చేసిందట, సుధామాధవి తమిళ పార్టీ, ఇక Jai Bhimrao Bharat party. But bad luck ఏంటంటే రిజెక్ట్ అయింది ఆవిడది. అంటే ఒక నామినేషన్ కూడా పెర్ఫెక్ట్గా వేయించలేని స్థాయిలో ఆ సూట్ సైతాన్ గడి పార్టీ ఉంది. జస్ట్ ఒక హడావుడి కోసం పలానా చోట మా క్యాండిడేట్ ఉంది, మేము క్యాండిడేట్ని పెడుతున్నాం, ఎమ్మెల్యే క్యాండిడేట్ అని చెప్పడం కోసం వాడు హడావుడి చేస్తాడు తప్ప కనీసం నామినేషన్ కూడా ప్రాపర్గా వేయించడు. సో ఆవిడది రిజెక్ట్ అయింది. ఇప్పుడు ఆవిడ ఏ పార్టీలో ఉన్నట్టు ప్రజెంట్? ఇప్పుడు ఆవిడ ఈ సూట్ సైతాన్ గడి పార్టీలో ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకురాలని చెప్తున్నారు ఎందుకు? తెలుగుదేశం పార్టీని బదనాం చేయడానికి ఎందుకు ఇలాంటి పనికిమాలిన పనులు? ప్రస్తుతం సూట్ సైతాన్ పార్టీలో ఉన్న ఒక మహిళ గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిందని చెప్పండి. ఆవిడ గతంలో తెలుగుదేశంలో పనిచేసి ఉండొచ్చు, మంచిదే. కానీ ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాం మనం అనేది కదా మెయిన్ ఇంపార్టెంట్. సరే, పార్టీ గురించి క్లారిటీ వచ్చింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ వైఎస్ఆర్ గారు ఏం చెప్తారో చూద్దామండి.
రైల్వే కోడూరులో ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకున్న కుటుంబం రైల్వే కోడూరులో ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సందర్భంగా ఆయన కోసం ఆయన జైల్లో ఉన్న రోజు దీక్షలు చేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో చాలా యాక్టివ్గా పనిచేశారు. నారా లోకేష్ గారి యువగళంలో చాలా యాక్టివ్గా పనిచేస్తూ వచ్చారు కుటుంబంతో సహా. ఆమె గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంది. పోటీ చేయడానికి సంబంధించి టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు కుటుంబం. మురళి, సుధామాధవి భార్యాభర్తలు. సో ఆ ప్రయత్నాలు చేస్తూ వేమన సతీష్ అని ఎన్ఆర్ఐ తానా మాజీ అధ్యక్షుడు, నారా లోకేష్ బాగా దగ్గర వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారికి బాగా దగ్గర వ్యక్తి, ఆయన చెప్తే టికెట్లు ఇచ్చేస్తారంట అని ఆమె నమ్మారు. ఆ పార్టీలో తిరుగుతున్నారు, ఆ పార్టీలో జనాలు మాట్లాడుకోవడం వింటారు కదా, ఆ పార్టీలో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో అధిష్టానం అర్థమవుతుంది కదా, అలా తెలుసుకుని వేమన సతీష్ ద్వారా టికెట్ వస్తుంది అనే ఆలోచన ఆమె చేసుకున్నారు. దానిలో భాగంగా వేమన సతీష్ ని అప్రోచ్ అయ్యారు. ఆయన టికెట్ ఇప్పిస్తాను అని హామీ ఇచ్చారు. టికెట్ ఇప్పిస్తానని హామీ ఇచ్చిన క్రమంలో నేను టికెట్ అడుగుతాను, మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటో మాకు తెలియాలి కదా, మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో మాకు తెలియాలి కదా, మీ డబ్బులు
అదే అన్ని పార్టీల్లో ఉండేదే. ఎవరైనా సరే ఇప్పుడు పార్టీ టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి అప్పుడు ఇప్పుడున్న ఎలక్షన్ తట్టుకునే ఆర్థిక స్తోమత ఉందా లేదా అనేది కంపల్సరీ ఎంక్వైరీ చేస్తారు. లేకపోతే ఎవరు పడితే వాళ్ళే అడిగేస్తారు కదా. ప్రతి ఒక్కరు అడుగుతారు కదా ఎమ్మెల్యే టికెట్. ఎవరికి వద్దంటారండి ఎమ్మెల్యే టికెట్? అయితే వాళ్ళకి కొన్ని పారామీటర్స్ ఉంటాయి, ప్రతి పార్టీకి ఉంటాయి. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడదా అది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా అందరూ మమ్మల్ని పనులు చేసుకునే వాళ్ళకో లేదా ఆటో డ్రైవర్లకో లేదా మరొకరికి ఇచ్చారా ఎమ్మెల్యే టికెట్లు? డబ్బులు ఖర్చు పెట్టుకుని స్తోమత ఉన్న వాళ్ళకే కదా ఇచ్చారు. వేరే వేరే పార్టీల నుంచి తెచ్చుకున్నా సరే వాళ్ళకే ఇచ్చారు తప్ప అదే వైఎస్ఆర్ కోసం ఈ గొడ్డలు చింపుకున్న గంజాయి బ్యాచ్ రప్ప రప్పగా ఉన్నారు, వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా టికెట్లు మీరు? లేదు కదా.
అదేదో అది పెద్ద తప్పు, డబ్బులు ఉన్నాయా లేకపోతే వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టగలరా లేదని చూసిన తెలుగుదేశం పార్టీ ఇది ఎక్కడ ఈ ప్రపంచంలో లేదు, భారతదేశంలో అసలు లేదన్నట్టు చెప్తున్నారు ఏంటండి? ప్రతి పార్టీ చూసేది అది, అందులో తప్పేంటి?
ఖర్చు పెట్టగలరా లేదా మాకు తెలియాలి కదా అని అడిగారు. లేదు, మాకు కొన్ని ఆస్తులు ఉన్నాయి, మేము డబ్బులు ఖర్చు పెట్టగలము అని అడిగారు చెప్పారు. ఎంత ఖర్చు పెట్టగలరు అంటే మా దగ్గర ఉన్న డబ్బులు ఇవి అని కొన్ని ఆస్తులు అమ్మి 7 కోట్ల రూపాయలు వేమన సతీష్కి ఇచ్చినట్టుగా సుధామాధవి చెప్తోంది. నిన్న విజయవాడలో జై భీమరావు
మామూలు సూటిగా అడుగుతున్నానండి నేను, 7 కోట్ల రూపాయలు సుధామాధురి గారి దగ్గర ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ ఆస్తులు అమ్మారు? ఎవరికి అమ్మారు? ఎంత వచ్చింది? ఈ లెక్కలు ఏమైనా చూపించగలరా వైఎస్ఆర్ గారు? మీరు డైరెక్ట్గా కండువా వేసేసుకోండి. ఇప్పుడు ఆ సూట్స్ అయితే గాడు ఉన్నాడు, వాడు ఎలాగే సాక్షిలో కూర్చుని మాట్లాడుతున్నాడో మీరు కూడా వైఎస్సీపీ కండువా వేసేసుకుని చక్కగా కూర్చుని మాట్లాడండి. ఎందుకు డబుల్ గేమ్ ఎందుకు? న్యూట్రల్ జర్నలిస్టులు ముసుగేందుకు? డైరెక్ట్గా వైసీపీ కార్యకర్తలు ఏం మాట్లాడుతున్నారు అంతకన్నా దారుణంగా మాట్లాడుతున్నప్పుడు మీరు న్యూట్రల్ జర్నలిస్ట్ ఎలాగవుతారు? 7 కోట్ల రూపాయలు నేను అంటాను, నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను 100 కోట్లు ఇచ్చానంటాను, నమ్మేస్తావా? నేను కూడా ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు నాకు నా దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు 100 కోట్లు తీసుకున్నారండి, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానన్నారండి, ఇవ్వలేదండి అన్నాను అనుకో. అవును కరెక్టే, మరి రాయేసింది నేను ఆ పార్టీ కోసం పనిచేసిన సాక్ష్యాలు చూపిస్తాను. ఇప్పుడు ఆవిడ ఎలా చూపిస్తుందో అలాగే నేను వైసీపీ కోసం పనిచేసిన సాక్ష్యాలను చూపిస్తాను, రాష్ట్రం అంతా తిరిగి మీటింగ్లు పెట్టింది చూపిస్తాను. అవన్నీ చూపిస్తే నేను 100 కోట్లు ఇచ్చాననేది నిజమైపోద్దా? ఏమో ఎలా తయారయ్యారు? చిన్న అవకాశం దొరికితే పాపం ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో సేపర్లను కూడా పట్టుకుని వాళ్ళను బదనాం చేసి తద్వారా మీరు ఏదో తెలుగుదేశం పార్టీని బదనాం చేయాలనే స్థాయికి దిగజారిపోయారా మీరు? మీరు మీ పార్టీ, మీ పేటీఎం టీముని.
భారత్ పార్టీ అధ్యక్షులు జడశ్రవణ్తో కలిసి ఆమె అడ్రస్ చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పిన మాటలు.
సార్ ఏదో అన్నారండి,
నిన్న విజయవాడలో జై భీమరావు భారత్ పార్టీ అధ్యక్షులు జడశ్రవణ్తో కలిసి ఆమె అడ్రస్ చేసిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో
ఆవిడ కూడా అదే పార్టీకి చెందిన కార్యకర్త. అది ఎందుకు దాస్తున్నారు మీరు? అది చెప్పొచ్చు కదా. అవును, ఆవిడ గతంలో టీడీపీలో పనిచేశారు, ఆవిడ టికెట్ ట్రై చేశారు, దొరకలేదు కాబట్టి ఇక మా సూట్ సైతాన్ వచ్చి టికెట్ ఇచ్చింది. అప్పుడు ఆవిడ ఆ పార్టీ కార్యకర్తను ఎందుకు మీరు చెప్పలేకపోతున్నారు వైఎన్ఆర్ గారు? ఏమండి, ఎందుకు డబుల్ గేమ్ ఎందుకు? ఎందుకు ఇలాంటి తప్పుడు, ఇలాంటి అబద్ధ ప్రచారాలు ఎందుకు? ఎందుకు అబద్ధాలను దాచి వక్రీకరణ ద్వారా తెలుగుదేశం పార్టీని బదనాం చేద్దామని ప్రయత్నాలు ఎందుకు? ఆడున్నాడు సూట్ సైతాన్ గారు, ఆడు కూడా చెప్పలేదు. ఏమండి, ఈ మహిళ పాపం తెలుగుదేశం పార్టీలో ట్రై చేసిందండి, అక్కడ టికెట్ దొరకకపోతే నేనే టికెట్ ఇచ్చానండి, ఎందుకు చెప్పలేదాడు? మీరు చేసింది అదో పని అయితేనే కదా దాచుకుంటారు. ఇప్పుడు ఆ పార్టీ నుంచి, టీడీపీ నుంచి పార్టీలోకి వెళ్ళడం, సూట్ సైతాన్ పార్టీలోకి వెళ్ళడం తప్పని నేను అంటలేదు, కానీ మీరు ఎందుకు దాస్తున్నారు దాన్ని? మీరు ఎందుకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూడా ప్రచారం చేయించుకుని ఎమ్మెల్యే క్యాండిడేట్గా నామినేషన్ కూడా ఇప్పించి ఆ మాటను ఎందుకు చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నారు? అంటే అది అంత సిగ్గుమాలిన పని అది? అంటే మీరు దాస్తున్నారంటే ఖచ్చితంగా అది మీ సిగ్గుమాలిన పని అనే కదా అర్థం. తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడానికి ఆ ఏదైతే సూట్స్ అయితే కూడా పార్టీని కూడా పక్కకు బైపాస్ చేసి మాట్లాడుతున్నారు కదా, ఏంటి అవసరం? ఏంటంటే అంత అవసరం?
చెప్పిన మాటలు, 7 కోట్ల రూపాయలు వేమన సతీష్కి ఇచ్చాను ఎమ్మెల్యే టికెట్ కోసం అని. సో ఆ డబ్బులు తిరిగి ఇవ్వమంటే ఆయన ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. సో ఆమె మాట్లాడిన మాటలు కూడా ఒకసారి నేను వినిపిస్తున్నాను మీకు వినండి.
వేమన సతీష్ గారు మాకు మేము ఎన్ని చేస్తున్నాం కదా సార్, అవి తెలుసుకున్న వేమన సతీష్ గారు మా దగ్గరకు వచ్చి నాకు చంద్రబాబు నాయుడు సార్ గారు తెలుసు,
వేమన్ సతీష్ గారు ఈవిడ దగ్గరకు వచ్చి అడిగారు అంటున్నారు. అసలు అది నమ్మడానికి ఏమైనా నమ్మశక్యంగా ఉందండి? ఆయన ఎక్కడ అమెరికాలో ఉంటాడట. ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయన పెద్ద ప్రొఫైల్ ఉన్న వ్యక్తి. వీళ్ళు ట్రై చేసి వీళ్ళ భర్త చెప్పిన వీడియో కూడా ఉంది. మేము పలానా ఒక ఆయన దగ్గరికి వెళ్ళామండి, టీడీపీ లీడర్ దగ్గరికి వెళ్తే ఆయన పేరు చెప్పారండి, ఆయన ద్వారా ట్రై చేద్దామని అనుకున్నామండి అని ఆయన క్లియర్గా చెప్పాడు. ఈవిడతో ఏం చెప్పిస్తున్నాడు ఈ సూట్స్ అయితే అనుకాడు, ఆయనే నా దగ్గరికి వచ్చి అడిగాడండి అన్నాడు. ఏంటి ఎందుకు అడుగుతాడు ఆయన మీ దగ్గరికి వచ్చి? ఏ ఇంకా అక్కడ పోటీ చేయడానికి ఎస్సీలు ఇంకెవరు ఎమ్మెల్యే క్యాండిడేట్లే లేదా తెలుగుదేశం పార్టీలో? లేదా పలానా ఎస్సీ కాన్స్టిట్యున్సీలో మేము అవకాశం ఇస్తామంటే ఎవరు వెళ్ళరా పార్టీకి? అదేమన్నా సూట్స్ అయితే గడి పార్టీయా? ఎవరు జాయిన్ అవ్వడానికి తెలుగుదేశం పార్టీ అది?
లోకేష్ సార్ గారు తెలుసు, భువనేశ్వరమ్మ గారు తెలుసు, అందరూ తెలుసు అని చెప్పి మమ్మల్ని నమ్మబలికిచ్చి మాతో నిజంగానే టికెట్ ఇప్పిస్తాడని ఆశతో మేము పెద్దలు సంపాదించిన ఆస్తి అంతా ఉంటే అదంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం 7 కోట్లు జమ చేసి సతీష్ అన్న గారు చెప్పిన మాటలు విని ఇచ్చాం సార్. మేము చేసిన కష్టము కావాలంటే సార్ కోడూరు నియోజకవర్గం మొత్తం అడిగి కనుక్కోండి సార్.
సో ఇది సుధా మాదిరి చెప్తున్న మాట. ఆమె చెప్తున్న దాని ప్రకారం 7 కోట్ల రూపాయలు వేమన సతీష్ ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది మాటలు చెప్పడం మాత్రమే కాకుండా ఆ వీడియోస్ కూడా కొన్ని డబ్బులు ఇస్తున్న డబ్బులు అలా పోస్తున్న వీడియోస్ కూడా కొన్ని ఆమె చూపిస్తున్నారు. పక్కన బాక్స్ మీకు కనపడుతున్న వీడియోస్, డబ్బులు ఇచ్చాను ఇదిగో డబ్బులు అని చూపిస్తున్నారు. ఎలా ఇచ్చారు ఈ డబ్బులు, చిన్న ఉద్యోగి మీ భర్త ఇలా డబ్బులు ఎలా ఎక్కడి నుంచి వస్తాయి అనే విమర్శ కూడా ఆమె ఇప్పటికే మొదలై దానికి కూడా ఆమె చెప్తున్న ఆన్సర్, మేము కొన్ని ఆస్తులు అమ్ముకొని ఆ డబ్బులు ఇచ్చాం,
చూపించండి అయ్యా. మరి ఏ ఆస్తులు అమ్మారు, ఎవరికి అమ్మారు, ఎప్పుడు రిజిస్ట్రేషన్ జరిగాయి, ఎవరి పేరు మీద ట్రాన్స్ఫర్లు జరిగాయి, ఆ ఆధారాలు చూపించండి. ఆస్తులు అమ్ముకున్నామంటే ఆస్తులు అమ్ముకున్నాం అన్న మాట నిజమైపోద్దా? నేను అదే అంటున్నాను. నేను జగన్ గారికి 100 కోట్లు ఇచ్చాను అంటాను, నిజమైపోద్దా? నోటి మాట నిజమైపోద్దాయా మీరు చెప్తే? దానికి ఏ ఆధారాలు అక్కర్లే. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మేము కోట్లు కోట్లు ఇచ్చేసామంటే అంతే నమ్మేయాలి. ఏ మీకు ఎలా వచ్చాయమ్మా అన్ని కోట్లని కూడా అడగకూడదు. అడిగితే అయ్యి బాబోయ్ తెలుగుదేశం పార్టీ ఎలాగనేసింది అలా అనేదా, మేము బుర్ర జల్లుతుంటే జల్లించుకోకుండా మళ్ళీ తిరగబడి మళ్ళీ మేము బుర్ర జల్లుతున్నాం అని చెప్పేస్తున్నారు ప్రజలకు అంటారేంటి? అంటే గిల్లితే గిల్లించుకోవాలా?
మేము అమ్మిన ఆస్తులకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని మీరు కొన్న ఆస్తులకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి.
ఏ మరి ఆధారాలు ఇప్పుడు ఎందుకు పెట్టలేదు నువ్వు? నువ్వు ఇప్పుడే పెట్టచ్చు కదా. ఉన్నాయంటే దాచుకుని ఏం చేస్తున్నారు? పెట్లు పెట్టారు, ట్రంక్ పెట్లు పెట్టారా, లేకపోతే బీరువాలో సిగరెట్ లాకర్లో పెట్టుంచారా, లేదా భూమిలో గొయ్యిదో అందులో పాతారా, మళ్ళీ ఇంకా పెరుగుతాయి ఏమన్నా ఏంటి? ఆధారాలు ఉంటాయి, బయట పెట్టండి ఆ ముందు. ఎందుకు ఈ కబుర్లన్నీ ఎందుకు? ఆవిడ తెలుగుదేశం పార్టీలో చేరిన ఆధారాలన్నీ పట్టుకుని వచ్చింది కదా. నేను ఇదిగో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పనిచేశానండి, ఇంకో చోట పనిచేశానండి, ఇంకో చోట పనిచేశానండి చూపించింది కదా. దానికి ఆధారాలు తెచ్చినప్పుడు ఇగోండి డబ్బులు మేము ఆస్తులు అమ్మి ఇచ్చామండి అనే ఆధారం ఎందుకు తేలేదు? ఎందుకు తేలేదా?
ఆధారాలు ఉన్నాయని మళ్ళీ ఏంటా ఎంత దిగజారి మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాదు.
మీరు ఆస్తులు ఎవరి దగ్గర కొన్నారు? ఓ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే సోదరుడి దగ్గర మీరు ఆస్తులు కొన్నారు, ఆయన భూములు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి అని చూపిస్తున్నారు. నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఎమ్మెల్యే సీట్ కోసం తన డబ్బులు అడిగాను, డబ్బులు ఇచ్చాను, కానీ నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, సీట్ ఇవ్వలేదు కదా ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు వేమన సతీష్ అనే అతను అని ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే సాయంత్రానికి తెలుగుదేశం పార్టీ మీడియాలో ఇంకో వీడియో ప్రత్యక్షమైంది. నిజానికి ఆమె డబ్బులు అడిగారు నన్ను, వేమన సతీష్ డబ్బులు తీసుకున్నాడు, డబ్బులు ఇవ్వట్లేదు మాట్లాడిన వార్తని ఏ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పిన ఏ మీడియా టెలికాస్ట్ చేయాలి? దురదృష్టకరం, ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం. ఇటువంటి మీడియా సంస్థలు ఆంధ్రప్రదేశ్ కోసం ఉన్నాయి.
మీలాంటి వాళ్ళు ఉన్నారు కదా అలాంటి తప్పుడు ప్రచారాలు చేయడానికి, అలాంటి అబద్ధాలు ప్రచారం చేయడానికి మీలాంటి వాళ్ళు ఉన్నారు కదా. అన్ని మీడియా ఛానల్స్ అలా ప్రచారం చేయవు. ఎవడు పడితే వాడు వచ్చేసి ఎవడు పడితే వాడికి మేము 100 కోట్లు ఇచ్చాం, 1000 కోట్లు ఇచ్చాం, 10 కోట్లు ఇచ్చాం అని చెప్పేస్తే వేయడానికి ఎవరున్నారు తయారుగా? మీరు వేస్తారు. మీకు పని పాటు లేదు. ఇప్పుడు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది, ఇప్పుడే చూపించాను నేను. అలాంటి వాటినే మీ మెయిన్ మీడియాలో వేసుకుంటారు మీరు. గవర్నమెంట్ని బదనాం చేసే అవకాశం ఉంటే మీరు ఎంత నీచానికన్నా దిగజారుతారు. ఇతర ఛానల్స్ ఎందుకు వేస్తాయి? నేను ఇచ్చాను 7 కోట్లు అన్నదా మహిళ, ఏమో దాని సాక్ష్యాలు ఏమో అని అడుగుతారు ఎవరన్నా. అంతేగాని ఇచ్చావు కదమ్మా దా ఆ మాట చెప్పి అదే మాట మీద ఉండు, దా కూర్చో పక్కన కూర్చో బాబు రా వైఎస్ఆర్ నీ మీడియా పెట్టు, దా సాక్షి నీ మీడియా పెట్టు అని మీరు పెడతారు. అది మీకు కావాలి, వేరే వాళ్ళు ఎందుకు వస్తారు? అంటే మీరు చెప్పే అబద్ధాలను కూడా ప్రచారం చేయకపోతే ఆ మీడియాల మీద కూడా వేసేస్తారా?